డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఒక సూడో సనాతనవాది అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి. గురువారం ఆయన మీడియాతో మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపైన కోర్టులపైన ఇష్టం వచ్చినట్లు ఆయన మాట్లాడుతున్నారని, ఎలాంటి ఆధారాలు లేకపోయినా జగన్మోహన్ రెడ్డిపై దాడులు చేశారన్నారు. దేశంలో ఎన్నో ప్రముఖ పీఠాలున్నాయి. జీవితాలు త్యాగాలు చేసి సనాతన ధర్మం కాపాడుతున్న వాళ్లున్నారు. ఈ పీఠాలకు ఎలాంటి విలువ లేకుండా ఆయన మాటలు ఉన్నాయని ఆయన అన్నారు. మా రక్తం ప్రతి అణువులో సనాతన ధర్మం ఉంది. మా జగన్మోహన్ రెడ్డి పాలనలో నిత్య హోమం ప్రారంభించారు. ప్రతి ఒక్కరికి గోవిందకోటి రాయించి బ్రేక్ దర్శనం అవకాశం కల్పించాం. త్రివిక్రమ్ రాసిన డైలాగ్స్ చదివిన పవన్ కళ్యాణ్ యోగి ఆత్మకథ చదివితే తప్ప పాము బుస కొడుతుందని తెలీదా నీకు అంటూ ప్రశ్నించారు. సనాతన ధర్మం బోర్డు ఏర్పాటుపై స్వామీజీలు చెబితే ఆమోదయోగ్యం. నువ్వు రాజకీయం చేస్తూ సనాతన ధర్మ పరిరక్షణకై నువ్వు చెబితే దెయ్యాలు వేదాలు వల్లించినట్లే అని అన్నారు. కాషాయం ముసుగు వేసుకుని మీరు 4 భాషల్లో మాట్లాడింది ప్రతి ఒక్కరికి తెలుసు. పవన్ కళ్యాణ్ సూడో స్పిరిచువలిస్టుగా మాట్లాడుతున్నాడని అన్నారు. కోర్టును ప్రభావితం చేసేలా పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలున్నాయని, మా పాలనలో పేదలకు మేలు జరిగిందని పవన్ కళ్యాణ్ ఉన్మాదం తీవ్ర స్థాయిలో ఉంది అంటూ ఘాటుగా స్పందించారు.
అంటే మా వాళ్ళు కొంతమంది ఆయన అలసి సొలసిపోయి పడిపోయినాడు అని అన్నారు. కానీ ఆయన అలసి సొలసి కాదు, ఆయన ఆ శాపగ్రస్తలైనటువంటి మెట్లను శాప విముక్తి చేయటం కోసమని కొన్ని చోట్ల పడుకొని దొర్లుతూ, కొన్ని చోట్ల పూర్తిగా పడిపోయి తన స్వేదంతో ఆ మెట్లకు ప్రోక్షణ చేసి శాపగ్రస్త విముక్తుల్ని చేసి కొండ మార్గాన తిరుమలకు చేరుకున్నారు. చేరుకున్న తరువాత నిన్న వారు దర్శనానికి కూడా వెళ్ళటం జరిగింది. పీఠాధిపతి వర్యులు వెళుతూ వెళుతూ గత 13-14 సంవత్సరాలుగా ఏ రోజు వాళ్ళ కూతుర్లను దైవ దర్శనానికే తీసుకురానటువంటి వ్యక్తి, సనాతన ధర్మ ఆచారం ప్రకారము వెంకటేశ్వర స్వామి పట్ల అపారమైనటువంటి నమ్మకం కలిగినటువంటి వాళ్ళందరూ కూడా తమ పిల్లలకి 9 నెలలకో 11 నెలలకో తలనీలాలు తీయించేటువంటి సాంప్రదాయాన్ని ఏనాడూ పాటించకుండా సనాతన ధర్మ పరిరక్షణకు కంకణబద్ధుడైనటువంటి ఈ కొత్త పీఠాధిపతి వర్యులు నిన్న దైవ దర్శనానికి వెళ్ళినారు. వెళుతూ వెళుతూ ఆయన డిక్లరేషన్ మీద సంతకం చేస్తూ ఇంతవరకు వాళ్ళ కూతుర్లను ఏ రోజు కొండకు దర్శనానికి తీసుకురానటువంటి వ్యక్తి చాలా గొప్పగా దాన్ని ప్రాచుర్యంలోకి తెచ్చుకునేటువంటి ప్రయత్నం కూడా చేసినారు. పవనస్వాముల వారు గత 11 రోజులుగా సనాతన ధర్మ పరిరక్షణ దీక్ష వహించి దాని పరిరక్షణ కోసమని నడుం బిగించి దుర్గమెట్లు తుడిచి అనేకానేక వితండమైనటువంటి కార్యక్రమాలను ఈ రోజున ఆయన మాట్లాడటం జరిగింది తిరుపతి సభలో. ఇది ఎలా ఉంది అంటే ఆ స్వామి ఉటంకించినటువంటి అనుగ్రహ భాషణంలో ఆయనే ఒక సినిమాలో నటించినట్టుగా కెవ్వు కేక అనే పాట గుర్తుకొస్తుంది. అన్నానికి అరిటాకు, సున్నానికి తంబాకు, పుణ్యానికి స్వామి పాదాలు తాకు తాకు, కెవ్వు కేక ఓ బాబాజీ కెవ్వు కేక. సరిగ్గా బాబాజీని ఈ పవనస్వాముల వారు ఈ రోజున మొత్తం ప్రపంచానికంతా తేట తెల్లం చేశారు. అలాగే కొత్త దేవుడండి కొంగొత్త దేవుడండి, ఇతడే దిక్కని మొక్కని నమ్మని వాళ్లకు.